ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ వివాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే చతుర్వింశత్యధికశతతమ శ్లోకే ప్రవిశామः. ఇప్పుడు మనం నూట ఇరవై నాలుగు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. అనేక కోటి బ్రహ్మాండ జనని, అక్కడ మనకు పదకొండు అక్షరాలు అవుతున్నాయి. ఎనిమిది అక్షరాల దగ్గర ఆపాలి కదా అని అక్కడ ఆపకూడదు. అమ్మవారి నామం ఒకటే కనుక మధ్యలో ఆపకుండా చదవలసిందే. దివ్య విగ్రహ ఐదు అక్షరాలు వేరే ఒక నామం. ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఆదిశక్తి ప్రథమం, అమేయ ద్వితీయం, ఆత్మా తృతీయం, పరమా చతుర్థం, పావనాకృతి పంచమం, అనేక కోటి బ్రహ్మాండ జనని షష్ఠం, దివ్య విగ్రహ సప్తమం. సప్తపది అయం శ్లోక. ఆదిశక్తి శక్తి స్వరూపాల్లో ప్రథమ శక్తి అమ్మవారే. నిరాకార స్వరూపిణి మొట్టమొదటిగా ఆకార ఆకారం పొందారట. ఆ ఆకారమే సతీదేవి, దక్ష ప్రజాపతి కుమార్తె. ఆదిశక్తి ఆదిశక్తి మొదటి శక్తి స్వరూపిణి అమ్మవారే. అంతేకాదు, మన శరీరంలో ఉన్న శక్తి కేంద్రాల్లో ప్రథమ శక్తి కేంద్రం ఏంటండి? మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రంలో కుండలిని రూపంలో చుట్ట చుట్టుకుని పడగ ఎత్తి ఉన్నటువంటి ఆ రూపంలో ఉన్నటువంటి అధిష్టాన దేవత అమ్మవారే. అది ఈ నామం యొక్క విశేషం. ఆదిశక్తి. అమేయ, అమేయ, మేయ అంటే సమానము, సమానత్వము అని అర్థం. అమేయ సాటి లేనివారు.
మేయ అంటే పోలిక చెప్పడానికి వీలైనది, అమేయ అంటే పోలిక చెప్పడానికి లేదు అమ్మవారికి. అమ్మవారికి ఎవరితో పోలుస్తాం? అమ్మవారికి అమ్మవారే సాటి. ఇందాక అనుకున్నాం కదా, గగనం గగనాకారం సాగర సాగరోపమ. ఆకాశానికి ఆకాశమే సాటి, సముద్రానికి సముద్రమే సాటి, అమ్మవారికి అమ్మవారే సాటి. అంచేత అమేయ అని చెప్పి అని వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. ఇంకోటి అంటే మేయ అంటే పరిమితి. మేయ అంటే పరిమితి, ఇంత పదహారు అక్షరాలు లేదా ఇరవై అక్షరాలు, పది అక్షరాలు, ఏదో ఒక పరిమితి పెట్టుకుని ఇది నామం యొక్క పరిమితి అని చెప్పడం మేయం. కానీ అమ్మవారి నామాలు అమేయం, అనంతంగా ఉన్నాయి, ఎన్నో నామాలు ఉన్నాయి. అది ఇక్కడ అర్థం. అమేయ పరిమితి నిర్ణయించడానికి వీలైనటువంటి అనంతమైన తత్వం కలిగిన వారు. ఆత్మా ఆదిశక్తి అమేయ ఆత్మ, ఆత్మ తృతీయం. పరమాత్మతత్వం ఒక అఖండ జ్యోతి స్వరూప స్వరూపం అయితే ఆ అఖండ జ్యోతిలోంచి ఒక కిరణం జీవిలో ప్రవేశించి జీవాత్మగా మారింది. ఈ జీవి మానవుడైనవచ్చు, మానవ జీవి మానవేతర జీవి అయినవచ్చు. ఏ పని చేస్తున్నా కూడా దానికి ఆధారం అమ్మవారే. ఎందుకని? జీవాత్మ రూపంలో ఉన్నారు అమ్మవారు. అమ్మవారు జీవాత్మ రూపంలో మనం ఉన్నారు, మనలో ఉన్నారు. ఆ జీవాత్మయే ఆజ్ఞాచక్ర స్థానం. ముప్పై రెండు వేల నాడీ కేంద్రాలు ఇక్కడ ఉంటాయి. ముప్పై రెండు వేల నాడీ కేంద్రాలు, జ్ఞానేంద్రియాలకు సంబంధించిన నాడీ కేంద్రాలన్నీ ఇక్కడే ఉంటాయి. సర్వేంద్రియాణం శిరః ప్రధానం. శరీర భాగాలన్నింటిలో శిరస్సు ప్రధానమైనది. కారణం, కీలకమైన వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి. చూడటం, వినటం, ఆఘ్రాణించటం, తినటం, ఇవన్నీ కూడా విశేషమైన లక్షణాలు. అలాంటి విశేషణాలు ఎవరిలో ఉన్నాయి? జీవుల్లో ఉన్నాయి. జీవుల్లో ఉన్నాయి. శరీరం నశించవచ్చు, కానీ ఆత్మతత్వం నశించదు కదా. ఆత్మతత్వం శాశ్వతం. నయనం ఛిందంతి శస్త్రాణి నయనం నయనం దహతి పావకః నచైనం క్లేదయంతి చాపో న శోషయతి మారుతః అని సాంఖ్యయోగంలో చెప్తారు గీతాచార్యులు వారు. ఈ ఆత్మతత్వాన్ని ఏది ముంచేదు, ఏది కాల్చలేదు, సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటుంది ప్రవాహం అని చెప్పారు. అలా విశేషమైన నామం ఇది ఆత్మ. అటువంటి ఆత్మతత్వం. ఈ ఆత్మతత్వాన్ని అర్థం చేసుకుంటే పరమాత్మతత్వం తెలుస్తుంది. ఆత్మన్, ఆత్మ అంటే జీవుడికి సంకేతం, పరమాత్మన్ పరమాత్మకు సంకేతం, పరమాత్మకు సంకేతమైనటువంటిది.
పరమాత్మకు సంకేతం జీవాత్మ, జీవాత్మయే అమ్మవారి రూపం. యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పరమా, పరమ అంటే శ్రేష్టమైన తత్వం, శ్రేష్టం. పరమ అంటే శ్రేష్టమైనది, గొప్పది, ఉత్కృష్టమైనది, అంతకంటే ఇంకా అధిక అధికమైనది లేదు. అంచేత పరమ. పావన ఆకృతి, పావన ఆకృతి పవిత్రమైన ఆకారం కలిగిన వారు. అమ్మవారి రూపం ఎంత పవిత్రంగా ఉంటుంది, దర్శించగానే మనలో ఒక విధమైన నిర్మలత్వం వచ్చేస్తుంది, శాంతత లభిస్తుంది. అటువంటి దివ్యమైన రూపం అమ్మవారిది, పావన ఆకృతి. అటువంటి పవిత్రమైన ఆకారం కలిగిన వారు కనుక అమ్మవారిని పావనాకృతి అన్నారు. అనేక కోటి బ్రహ్మాండ జనని, అనేక కోటి బ్రహ్మాండ జనని. వ్యాసులు వారు దేవి భాగవతం రాశారు. వ్యాసులు వారు భాగవతం రాశారు, దేవి భాగవతం రాశారు. భాగవతంలో భాగవతుల చరిత్రలు, భగవద్భక్తుల చరిత్రలు, కృష్ణుడి కథ. దేవి భాగవతంలో అమ్మవారిని సేవించేటటువంటి భాగవతులు ఉంటారు, వాళ్ళ చరిత్రలు. దేవి భాగవతం అమ్మవారి యొక్క విశేషమైన మహాత్మ్యం, అమ్మవారు రాక్షస సంహారం చేయటం, ఇవన్నీ దేవి భాగవతంలో ఉంటాయి. అలాంటి దేవి భాగవతంలో ఒక విశేషమైన సన్నివేశం ఉంటుంది. అదేమిటంటే అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాలన్నీ కూడా వస్తుంటాయి, పోతుంటాయి. జాయతే గమ్యతే ఇది జగత్. అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. మణిద్వీపం ఎక్కడుంది? బ్రహ్మలోకా బ్రహ్మలోకానికి పైన గోలోకం ఉంది. గోలోకానికి పైన స ఆ విశేషమైన లోకం మణిద్వీపం. ఆ మణిద్వీపంలో దేవతలు, ఋషులు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, కింపురుషులు అందరూ వచ్చి అమ్మవారిని సేవిస్తుంటారు. అటువంటి ఆ ప్రదేశంలో ఒక విశేషమైన తత్వం కనిపిస్తుంది. అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాలను ఆవిర్భవింపజేసినటువంటి తత్వం అమ్మవారిలో కనిపిస్తుంది. అనేక బ్రహ్మాండాలని, ఒక్కొక్క బ్రహ్మాండంలో లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు, వాణి హిరణ్యగర్భులు, శచీపురందరులు, అరుంధతి వశిష్ఠులు, సీతారామచంద్రులు, ఇలా దంపతులు ఉంటారు, పుణ్య దంపతులు. ఒక్కొక్క బ్రహ్మాండంలో ఒక్కొక్కళ్ళు. అన్ని బ్రహ్మాండాల్లో అంతమంది విష్ణువులు, అంతమంది లక్ష్మీనారాయణులు, అంతమంది ఉమామహేశ్వరులు ఉంటారు. అందరూ వస్తున్నారు మణిద్వీపంలో అమ్మవారు సేవించడానికి. అది నామానికి అర్థం. అనేక కోటి బ్రహ్మాండ జనని, అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాల్లో ఉన్న అందరూ కూడా అమ్మవారు సేవిస్తున్నారు. అందరికీ ఆధారం అమ్మవారు. ఆ బ్రహ్మాండాలను, బ్రహ్మాండాల్లో జీవులను సృష్టించింది అమ్మవారే.
దివ్య విగ్రహ. అమ్మవారి రూపం ఎంత బాగుంటుందంటే దివ్యమైనది. దివ్యతే ఇది దేవి, ప్రకాశించే తత్వం, అద్భుతమైన ప్రకాశం. దివి సూర్య సహస్రస్య భవేద్ యుగపదుత్థిత అని విశ్వరూప సందర్శనంలో పరమ వ్యాసులు వారు చెప్తారు. ఆకాశంలో ఒక్కసారిగా అనేక కోటి అనేక సూర్యమండలాలు ఒక్కసారిగా అంతరిక్షంలో భాసిస్తే ఎంత కాంతి ఉంటుందో అంతకంటే అధికమైన కాంతి అమ్మవారిది, ఆ పరమాత్మది, ఇక్కడ అమ్మవారిది. ఓం ఐం హ్రీం శ్రీం ఆదిశక్తయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమేయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆత్మనే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పావనాకృ పావనాకృతయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనేక కోటి బ్రహ్మాండ జనన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్య విగ్రహాయై నమో నమః. స్వస్తి.